నీకు తెలియకుండా ఏం లేదు, ఒక ఆలోచన చేయి.
అవును.
నీ పేరే పేరండి పెద్ద?
నా పేరు సుంకన్న.
సుంకన్న.
హ్మ్.
దేవుడు నిన్ను నన్ను కలుగజేశాడు ఈ భూమి మీద.
అవును.
ఎందుకు కలుగజేశాడంటే ఆయన ఉచితమైన కృప ద్వారా, ఉచితమైన కృప ద్వారా మమ్మల్ని కలుగజేసిన ఈ సృష్టి అంతా ఉచితమైన కృప ద్వారానే ఇచ్చాడు ఆయన.
అవును. అవును. అవును.
ఇది నమ్మదగినది.
అవును.
నోటి మాట చేత సమస్తం కలిగింది.
అవును.
కానీ ఒకటి మాత్రం వాస్తవము, ఏమి మనిషిని మాత్రము నోటి మాట చేత చేయలేదు ఆయన.
హ్మ్. అవును.
ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనములో, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
అవును. అవును.
ఈ మాటలు నీకు దేవుడు నీ మననం ద్వారా వినిపించడానికి తీసుకొని వచ్చాడు.
అవును.
సామాన్యంగా దొరకవు, ఏ బళ్ళో లేవు, ఏ గుళ్ళో లేవు.
అవును. అవును.
సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నిర్మించిన విధానం ఏంటంటే, నీవు అనొచ్చు, ఏందయ్యా పాస్టర్ గారు మరి నా తల్లి కడుపులో కదా నేను పుట్టింది అంటావు.
ఆ! రకరకాలు మాట్లాడతారులే.
బాగా ఆలోచించాయి.
హ్మ్.
తల్లి కడుపులో ఎట్లా పుట్టావు? 9 నెలలు ఉమ్ము నీటిలో కాపాడింది ఎవరు?
అవును.
9 నెలలు. అదే 139 కీర్తనల గ్రంథంలో ఇదే బైబిల్లో చెప్తుంది.
హ్మ్.
ఏమి ఇక్కడ ఏం రాయబడిందంటే మంచి మాట, ఒక మాట నేను చదివి కూడా వినిపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఏం రాయబడిందంటే ఇక్కడ ఒక మంచి మాట, దావీదైన మహారాజు చెప్తూ ఇక్కడ చదివితే 139వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 13, 14 వచనంలో చూడండి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టినవాడను అంటున్నాడు ఆయన. రహస్యం.
అవును.
తమ ప్రియులు వారు పండుకొనుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. గర్భఫలము దేవునిచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం. ఎంత గొప్ప దేవుడు ఆలోచించేయండి. ఏమి అన్న సుంకన్న, దేవుడు ఆశ్చర్యకరుడు.
అవునవును. హ్మ్.
ఆ బయటకు వచ్చేసరికల్లా, ఆ ఉమ్ము నీటి నుంచి బయటకు వచ్చేసరికల్లా అప్పుడే ఆయాసము, ఊపిరితిత్తులు ఎగేయడము, ఎమ్మడి డాక్టర్ దగ్గర తీసుకుపోతాం, ఎమ్మడి ఐసీ పెట్టెలో పెట్టేస్తారు, కరెంటు పెట్టెలో. అవు బాబు, పెడతారా లేదా? అంతవరకు తల్లి గర్భంలో సురక్షితంగా నిర్మించిన వాడు. అందుకే చెప్తాడు, నా అంతరింద్రియములు నీవే కలగజేసితివి, నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును వణుకును పుట్టుచున్నవి. ఈ చర్మము, ఈ కళ్ళు, ఈ ముక్కు, ఈ గుండెకాయలు, ఇవన్నీ నిర్మాణం. గొప్ప నిర్మాణకుడు దేవుడు.
ఇంతకుముందుకు
దేవుడు గొప్ప నిర్మాణకుడు.
మా ఊర్ల వరకే అంటుండ్రు అప్పట్లో.
ఏమి ఒకటే కాదు, అవును.
అన్నప్పుడు ఇప్పుడు అన్ని కులాలు కొలుస్తున్నారు.
అవును, అన్ని కులాల వారు. ఎందుకంటే అటువంటి జాతిలో పుట్టిన మేము కూడా మార్పు చెంది, మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, రక్షణ తీసుకొని ఈరోజు
మీరు మాత్రం ఎక్కువ మాంసం పదార్థం ఎక్కువ వాడునులే మీరు.
అవును.
మీ కులాలు అయితే మాత్రం.
అవును.
మరి ఎందుకు మానేసినారు అంటే?
దేవుడు మార్పు చెందించాడు. కానీ నా కులం నాకే ఉంది.
కులం అయితే ఎక్కడ పోదు.
ఎక్కడ పోదు.
పోదు.
అది పెద్దల పారంపర్యాచారం ప్రకారం వచ్చిన కులం.
మన గుణం అనేది మార్చేసినాడు.
గుణం మారిపోవాలి. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు ఆయన. ఆత్మ, ఈ ఆత్మ రక్షించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఆయన 2023 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి చెప్పాడు ఆయన. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఇది ఒకరోజు ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోతే అది ఏం చేస్తుంది? ఇంట్లో బాగా మంచం మీద పడుకునే వారికి ఇంటి బయట పెట్టేస్తారు, టెంట్ వేసి పెడతారా లేదా?
పెడతారు.
లేకుంటే ఇంట్లోనే పెడతారా?
బయట పెట్టేస్తారు.
బయటనే పెట్టేస్తారు. ఇంక ఏముంది దాంట్లో? దాంట్లో ఆత్మ లేదు. ఆ ఇల్లంతా వాసన పట్టిపోతుంది, అందరూ.